ప్రభు రక్తాన్ని బట్టి ప్రార్థన చేస్తా ఉన్నాను. ఇక మీ మనసులో మీరు ప్రభుని ఆరాధించండి. ఆయన అప్పగింపబడిన రాత్రి, ప్రభు అయిన యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని ప్రభు సెలవిచ్చెను. ఈరోజు దేవుని యొక్క మాటలు విన్న నీవు నేను మనందరము మనం మనం పరీక్ష చేసుకొని ప్రభు శరీరంలో పాలి భాగస్తులు అవ్వాలని జ్ఞాపకం చేసుకున్నాం. మనం మనం పరీక్ష చేసుకుందాం. అయోగ్యంగా చేతులు వేస్తే శిక్ష ఉందని దేవుని వాక్యంలో ఉంది. అయోగ్యంగా చేతులు వేయక ప్రభుని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన జ్ఞాపకం చేసుకున్నడం ద్వారా మనకు ఆశీర్వాదం. నీతిమంతుడైన యేసు ఆయన జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆశీర్వాదము. నీతిమంతుని తల మీదికి ఆయన ఆశీర్వాదం వచ్చునని దేవుని వాక్యంలో రాయబడింది కనుక ప్రభు శరీరాన్ని బట్టి ప్రార్థన చేయబోతున్నాను. ఆయనను జ్ఞాపకం చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవ యేసు ప్రభు, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, రాజులకు రాజు, మహోన్నతుడు, సజీవుడు తండ్రి, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేయగలిగిన దేవుడు అయినందుకు నీకు స్తోత్రాలయ్యా. మా కోసం సమస్తాన్ని మంచి కలుగ చేసిన దేవానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. లోకంలో మేము బ్రతకట కోసం ప్రభు ఆయన మాకు అన్ని సమస్తం మీరు నిర్మించి ఇచ్చారు. కానీ మా పాపములు శాపములు తొలగించడం కోసం తండ్రి లోకానికి శరీరధారికి దిగొచ్చినందుకు నీకు స్తోత్రాలయ్యా. నిజంగా మాకు అన్ని ఉన్నాను ప్రభు అని పాపముతో మేము ప్రభా చనిపోతే నరకాగ్ని పోతామని ప్రభు మమ్మల్ని గుర్తించి గమనించి మా కోసం ప్రభు మీరే శరీరాన్ని ధరించుకొని భూలోకానికి దిగి వచ్చావు. మా కోసం నలగొట్టబడినావు తండ్రి, నీకు వందనములు, స్తోత్రం. సొగసును స్వరూపాన్ని కోల్పోయినావు, అందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మాకు ప్రభువానైనా మా మధ్యలో మీ శరీరానికి సాదృశ్యమైన పాత్ర ఉంటుండగా ప్రభు అందును బట్టి స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. తండ్రి, నేను జ్ఞాపకం చేసుకుంటుండగా ప్రతి ఒక్కరిని ప్రభు మీరు దర్శించమని, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరిని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. మీ శరీరాన్ని అయోగ్యంగా చేతుల యొక్క సహాయం అనుగ్రహించమని యేసయ్య శక్తి కలిగిన నామములో, యేసయ్య బలం కలిగిన నామములో నిన్ను స్తుతిస్తూ, ఘనపరుస్తూ, నిన్ను మహిమపరుస్తూ, నిన్ను ఆరాధిస్తూ ఈ యొక్క ప్రభువానైన ఉదయకాల సమయంలో మీ శరీరాన్ని బట్టి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, సహాయం అనుగ్రహించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు యొక్క శరీరం పరిశుద్ధమైనది. ప్రభు శరీరం మన మధ్యలోనికి వస్తుండగా మనలో పరీక్ష చేసుకొని ప్రభు శరీరంలో పాల్పంపులు పొందాల్సిందిగా జ్ఞాపకం చేస్తున్నాను. నమ్మి బాప్తీసం పొంది రక్షించబడినటువంటి వారు ప్రభు శరీరాన్ని ప్రభును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు శరీరాన్ని తీసుకోండి. నమ్మి బాప్తీసం పొందిన వారు మీ కుడి హస్తాల పైకి చూపిస్తే మీ మధ్యలోనికి ప్రభు శరీరం పాత్ర వస్తుంది. ప్రభు పాత్ర కొంచెం కొంచెం ఇలా విరిచి తీసుకోండి. ప్రభు యొక్క శరీరం ప్రభుని జ్ఞాపకం చేసుకుంటూ బాప్తిసం తీసుకోండి.
తీసుకున్నామా? ఎవరైనా బాప్తీసం తీసుకున్నటువంటి వారు, అమ్మి బాప్తీసం పొంది రక్షణ పొందిన వారు ఉన్నట్లయితే, అందనట్లయితే మీ కుడి హస్తాలు పైకి చూపిస్తే దీని మధ్యలోనికి ప్రభు శరీరం తేబడుతుంది. భోజనమైన పిమ్మట ఆయన మరొక పాత్ర ఎత్తుకొని, నా రక్తం వల్ల అయిన కొత్త నిబంధన అని ప్రభు సెలవిచ్చినాడు. నా కొత్త నిబంధనని ప్రభు సెలవిచ్చిన ప్రకారం మన ప్రభు రక్తాన్ని మనం తీసుకుంటుండగా మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ ప్రార్థనలో ఉండండి. ప్రభు రక్తానికి సాదృశ్యమైనటువంటి పాత్ర కోసం ప్రార్థన చేస్తాను. దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవ యేసు ప్రభు, నీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధమైనటువంటి నీ విలువైన రక్తాన్ని మా కోసం చిందించినందుకు వందనాలు. మహిమలో ఉండవలసిన దేవుడు భూలోకానికి శరీరధారిగా దిగివచ్చి మా కోసం ప్రభా ఒక రక్తం బొట్టు కూడా మీ శరీరం లేకుండా సిలువలో మీరు కార్చినందుకు స్తోత్రాలు, వందనాలయ్యా. తండ్రి నాయన, నూతన నిబంధన మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు, వందనాలు. ప్రభా గొప్ప దేవుడు, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నమ్మకస్తులుగా నీ రాజ్యంలోని ప్రభా నీ రాజ్యం పనుల్లో పాలి భాగస్తులు అవడానికి సహాయం అనుగ్రహించమని, కార్యం జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. మీ రక్తాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. కార్యం జరిగించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు యొక్క పాత్ర మా మధ్యలోనికి వస్తుంది. కొంచెం కొంచెంగా పుచ్చుకొని ప్రతి వారికి ఇద్దాం. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించును, నీ రక్తమే నా బలము, నీ రక్తధారలే నా పాపికాశ్రయమిచ్చును, నీ రక్తధారలే
ఇలా
పాపికాశ్రయమిచ్చును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్రపరచును,
పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్రపరచును, నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా
ప్రభు శరీరం, ప్రభు రక్తం ఇంకా మిగిల్చబడింది. ప్రజలందరూ కూడా రక్షణ పొంది, మారుమనసు పొంది, రక్షణ పొంది ప్రభు మార్గంలో సాగాలని, ప్రభులో సాగాలని వారందరి కోసం ప్రార్థన చేస్తాం. దయగలిగిన తండ్రి, ఈ గ్రామంలో, ఈ పట్టణంలో, ఈ ప్రాంతంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ గురించి ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, రక్షణలో నడిపించండి. తండ్రి, నేను మీ శరీరం మిగిల్చబడింది, మీ రక్తం ఇంకా మిగిల్చబడింది. తండ్రి, వారు కూడా తెలుసుకొని ప్రభా నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా మార్చబడే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ చేర్చబడిన బిడ్డలలో కూడా తండ్రి అందరూ కూడా నిన్ను ఆరాధించి తండ్రి నీ శరీరాన్ని, మీ రక్తాన్ని తీసుకొని నీ సాక్షుల బిడ్డలుగా జీవించడానికి మీరు మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. నీకు ఆయాసకరమైనది ఏది వారి జీవితాలను తొలగించమని తండ్రి, నమ్మి నీ సన్నిధికి వచ్చిన నీ బిడ్డలను దర్శించమని, వారి అవసరతలు అక్కర్లు ఎరిగిన దేవుడు సహాయం చేయమని, బిడ్డల కుటుంబాలను, జీవితాలను ప్రభా మీరు దర్శించమని, వారి జీవితాలను గొప్ప కార్యం జరిగించమని, కుటుంబాలను ఆశీర్వదించమని, పాడి పంటలను దీవించమని, తండ్రి వస్తువాహనాలను దీవించమని, కుటుంబ సమేతంగా రాలేకపోయిన వారిని క్షమించి మరొక తరం నడిపించమని, వచ్చిన మీ బిడ్డలందరినీ దీవించమని, రాలేకపోయిన వారిని క్షమించమని, తండ్రి నేను వచ్చిన ప్రతి బిడ్డ అవసరతలు మీరు తీర్చమని యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రత్యేకంగా ఈ పరిచర్యకు సహకరిస్తున్నటువంటి మీ బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వాదించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. తండ్రి, పగలనక రేయనక కష్టపడుతూ కష్టపడిన సంపాదనలో నుండి మీ మందిరం ధననిధిలోనికి తీసుకుని వస్తే సేవ జరగాలని, పరిచర్య జరగాలని, అనేక ప్రాంతంలో విస్తారమైన సేవ జరగాలని ప్రయాసపడి ప్రభు కానుకలు తీసుకొచ్చిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు దీవించమని, వారి చిన్న కానుకలు మీరు చూస్తున్న దేవుడు, వారి మనసును మీరు చూస్తున్న దేవుడు, వారి కుటుంబాలు మీరు చూస్తున్న దేవుడు, వారి అక్కర్ల అవసరతలు మీరు తీర్చమని, మీరు మహిమనందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి లేచి నిలబడినట్లయితే కానుకల పాట పాడుకొని ఉండగా కానుకలు సమర్పిద్దాం. బ్యాక్గ్రౌండ్ కానుకల పాట పాడుతుండగా కానుకలు సమర్పిద్దాం. బ్యాక్గ్రౌండ్ సరే, ఇక్కడ ఈ బాక్స్ ఉంది మీ బాక్స్ పాడండి.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రి నీకిచ్చిన చాలునా? నా జ్యేష్ఠ చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా?
అందరి తలలుంచండి. మన యొక్క కానుకల గురించి మన దైవజనురాలు ప్రార్థన చేస్తుంది.
దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అవును ప్రభు, నాయన తండ్రి అయ్యా, మీ సన్నిధిలో మేమంతా చేర్చినైనా తండ్రి అయ్యా, మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన.
అందరం కూర్చుందాం.
ఇక్కడ చేర్చబడిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు. అవును ప్రభు, కృష్ణాపురం నుంచి నేను తండ్రి మీ పిల్లలు రాలేకపోయినారు. అవును ప్రభు, వారిని కూడా మీరు నడిపించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. తోటపాటు నుంచి నేను తండ్రి బ్రదర్ని మీరు కొద్ది నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అలాగే ప్రభు నేను తండ్రి యాన ప్రాంతం నుంచి కూడా మీ బిడ్డలు మీరు నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆరోగ్యం బాగలేని వారికి మంచి ఆరోగ్యం మీరు దయచేయండి, కృప చూపించండి అయ్యా. అప్పులతో బాధపడుతున్న వారికి అప్పుల నుంచి విడిపించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. మీ పిల్లలు ఏదైతే అవసరత కలిగి వచ్చినారో ప్రతిదీ మీరు చూస్తున్న వారు మీరే సహాయం చేయండి, కృప చూపించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అవును ప్రభు, పనికి వెళ్ళిన చోట కూడా ప్రభు వ్యర్థమైన మాటలు మాట్లాడక ప్రభు నైనా తండ్రి అయ్యా, అవును ప్రభు, నీ గురించి నీ రాకడ గురించి నేను తండ్రి బోధించే బిడ్డలుగా నేను తండ్రి అయ్యా, నేను మేము ఉండులాగా మీరే సహాయం చేయండి, కృప చూపించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. త్వరలోనే రానై ఉంటున్న గొప్ప దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అవును వ్యర్థంగా మేము బ్రతకకుండా, వ్యర్థంగా మేము జీవించకుండా, వ్యర్థంగా మేము మాట్లాడకుండా ప్రభు మీరే సహాయం చేయండి, కృప చూపించండి, మాకు తోడుగా ఉండండి దేవానికి వందనములు స్తుతులు స్తోత్రములునైనా. ఈ ఆలూరు గ్రామాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవానికి వందనములు స్తుతులు స్తోత్రములునైనా. అవును ప్రభు, ఎంత కృప చూపించావయ్యా మా పట్ల. అవునైనా సెంటర్లో ప్రభు నైనా తండ్రి అయ్యా నడిబొడ్డున ప్రభు నైనా తండ్రి మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు స్తుతులు స్తోత్రములునైనా. అవును ప్రభు నైనా తండ్రి, అందరూ ఆశ్చర్యపోయే రీతిలోనైనా తండ్రి అయ్యా ఇక్కడ నైనా తండ్రి సువార్త వినిపిస్తున్న దేవానికి వందనములు స్తుతులు స్తోత్రములునైనా. నీకు అసాధ్యమైనది ఏది లేదు కదా ప్రభు నైనా తండ్రి అయ్యా. పల్లె పల్లె సువార్తలు ప్రభు నైనా తండ్రి మా చుట్టూ మీ యొక్క కంచె వేసి కాపుదల దయచేసి మా ముందు నువ్వు నడుస్తున్న దేవానికి వందనములు స్తుతులు స్తోత్రములునైనా. ఈ గ్రామం చుట్టూ కూడా మీ యొక్క కంచె వేసి కాపుదల దయచేయండి. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరినైనా తండ్రి మీరు దర్శించండి, ఆకర్షించండి దేవా. నీకు వందనములు స్తుతులు స్తోత్రములునైనా. నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధుడు ఆయనే, ఆయన తప్ప మరొక దేవుడు లేడన్న సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నట్టుగా సహాయం చేయమని కృప చూపించమని. అవును ప్రభు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షించమని కృప చూపించమని. గ్రామం అంతా కూడా మారి ప్రభు అని తండ్రి నిజమైన దేవుని పరిశుద్ధిని వెంబడించే భాగ్యాన్ని దయచేయమని కృప చూపించమని. అవును ప్రభు, మీ బిడ్డలనైనా తండ్రి గుప్పిలు విప్పించిన ఈ కానుకలు మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవానికి వందనములు స్తుతులు స్తోత్రములునైనా. ఇవి సువార్తలు వాడబడుతుండగా ప్రభు అయినా తండ్రి అయ్యా ఆ ఆశీర్వాదం మీ కుటుంబాలందరికీ కూడా మీరు దయచేయమని కృప చూపించమని. ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా మీలో ఫలించే భాగ్యం దయచేయమని కృప చూపించమని మా ప్రభువును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధిని చేరిన మనకును సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన సమాధానం మనందరికీ తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. ఒక్కొక్కరు ముందుకు వస్తే ప్రార్థన చేస్తాను. సర్వశక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. ఈ నూనెను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థన అభిషేకాలను స్వస్థతగా మార్చండి. నూనె రాసిన వెంటనే బిడ్డల శరీరాల్లో మీకు ఆయాసకరమైన వ్యతిరేకమైనవి ఈ అనారోగ్య సమస్యను తొలగించి ఆరోగ్యం దయచేసి మీ బిడ్డకు శక్తినిచ్చి బలమునిచ్చి నూతన ఉజ్జీవం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
కింద ఇట్లనే ఉంటుంది కదా.
అది ఇంతకు ముందు లేదు, ఈ మధ్యలో కొద్దిగా తెలుసు.
సర్వశక్తి కలిగిన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
కాళ్ళకి ఎర్రగా కొంచెంలో
పరిశుద్ధుడైన యేసయ్య, నీ బిడ్డను నీ చేతులకు అప్పచెప్తుండగా మీరు దర్శించండి. మీ శక్తితో, బలముతో, నీ ఆత్మతో నింపండి అయ్యా. మీ బిడ్డను ధైర్యపరచండి అయ్యా, బలపరచండి అయ్యా, ఆరోగ్యం దయచేయండి అయ్యా. యేసయ్య నామానికి స్తుతి కలుగును గాక. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఈ బిడ్డ దేహంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి బలహీనత, ప్రతి అనారోగ్యం యేసు నామములో తొలగిపోను గాక అని పలుకుతున్నాడు తండ్రి.
మొన్న విజ్ఞాపన ప్రార్థన ఈయన ఏర్పాటు చేసుకున్నాను, వచ్చినాడు.
యేసు నామములో ప్రతి దేహంలో, ఈ దేహంలో ఉన్నటువంటి ప్రతి అనారోగ్య సమస్య యేసు నామములో తొలగిపోను గాక అని పలుకుతున్నాడు.
ఒక రెండు మూడు సార్లు వచ్చినాడు ఈమెను దర్శించనీకే. ఇక్కడ విజ్ఞాపన ప్రార్థన ఇంకా మీటింగ్లకి ఎక్కడైనా పోయినప్పుడు కలిసి ఇప్పుడు వారమాయలే తర్వాత.
అయ్యా, మీ బిడ్డను నీ శక్తినిచ్చి నీ ఆత్మను నడిపించి స్వస్థపరచు.
ఉమ్.
మీ బిడ్డలు అడుగు వేస్తున్న ప్రతి స్థలంలో మీరు ఉండమని, మీ బిడ్డల కుటుంబాన్ని లేవనెత్తమని, ఆ కుటుంబ రక్షణలో నడిపించమని, ఇచ్చిన సంతానాన్ని దీవించు.
వారానికి ఒకసారి వస్తుంది. ఉమ్. ఆదివారం ఆయనకు ఉంటుంది కదా మధ్యలో, మీరు ఉన్నప్పుడు వస్తారు మీరు.
యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
మీరు కర్నూలు ఎప్పుడు వచ్చినారు?
మేము పండగ రోజు పోయినాం.
పండుగ రోజు వచ్చినారా? అదే పాప దగ్గర పోయి ప్రేయర్ చేసి వచ్చారు.
రమ్మన్నా ఇంటికాడ ప్రార్థన చేస్తున్నారు.
ఆ, ఎప్పుడు
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అయ్యా,
ఎప్పుడన్నా మీరు
తప్పకుండా వస్తాము.
ఈ దినాన ప్రార్థన అభిషేకం రక్తం
చూసినావా?
ఆ, చూసినాను, లాస్ట్లో అయినా ఉమ్.
శస్త్రాలు మార్చండి, మందిలో మార్చి ప్రభు.
మీరు పార్లకి వెళ్ళినప్పుడు కూడా పోయినాం.
నీకు ప్రభు మీరు ఆరోగ్యం దయచేయండి, శరీరంలో నరాల దయచేయండి, శరీరంలో నరాల
అప్పుడు పోయింది చెప్పిన వచ్చినారు
నేను ఏముందంటే ఏసే గారిని పిలుచుకొని ఒకసారి ప్రార్థన పెట్టించారు.
ప్రభు శక్తి దయచేయండి తండ్రి. కాళ్ళ నరాలు, వెనుక నరాలు
మీరు కూడా అన్నారు కదా అప్పుడు.
అవన్నీ అంటే
ప్రతి ఒక్కరికి
ఒకసారి
యాడ
మోకాళ్ళ, చేతుల నరాలు వేసుకుని తాకండి ప్రభా.
ఈ మధ్య చాలాసార్లు వచ్చిపోయినారమ్మా, తప్పకుండా
నీ రెక్కలు వేసుకుని తాకండి.
నేను లేను అప్పుడు.
అవును, మీరు లేరు.
మీ బిడ్డకు నీ శక్తిని దయచేయండి, విషయాలు దయచేయండి.
ఉమ్.
అందుకే మీరన్నా రావాలి.
యేసు యేసునామములో అడుగుతున్నాను.
తప్పకుండా వస్తాం.
వాళ్ళు మీ ఫోన్ నెంబర్లో వెళ్ళారు.
నెంబర్ ఉందండి, నెంబర్ రాసి నెంబర్ తీసుకో.
సార్ రాలేదు ఈరోజు. సంతోషం.